అర్జునుడు రాత్రంతా పరిగెడుతూ అలసిపోయి ఒకచోట పడిపోయాడు. అటుగా వెళ్తున్న ఒక వృద్ధ సన్యాసి అర్జునుడి దగ్గరికి వస్తాడు. అతని పేరు స్వామివర్ధన్. శతాబ్దాలుగా అగ్ని జ్ఞానాన్ని అధ్యయనం చేసినవాడు. స్వామివర్ధన్ అర్జున్ కళ్ళల్లో మెరుస్తున్న మంటను చూసి ఒక్క చూపులోనే అతని అంతరంగం అర్థం చేసుకుంటాడు. నువ్వు ఎన్నుకోబడిన వాడివి, ఈ జ్వాలాశక్తి నీలోనే ఐక్యమయ్యింది అని అతను మెల్లగా చెబుతాడు. అర్జున్ ఆశ్చర్యంతో అడుగుతాడు, నేను ఎవరో మీకు నిజంగా తెలుసా స్వామి? స్వామివర్ధన్ చిరునవ్వుతో సమాధానమిస్తాడు, నేను నీ రాక కోసం యుగాంతాలుగా ఎదురు చూస్తున్నాను. అర్జున్ తన శాపానికి పరిష్కారం ఇవ్వమని వేడుకుంటూ, దయచేసి నాకు దారి చూపించండి అని మరొకసారి అరుస్తాడు. స్వామివర్ధన్ తాత్వికంగా చెబుతాడు, ఇది శాపం కాదు, ఇది నీకు ఇచ్చిన వరం. ప్రపంచాన్ని రక్షించటానికి నువ్వు ఎన్నుకోబడ్డావు. అతను అర్జున్ని దూరంలోని ఒక పవిత్ర పర్వత శిఖరానికి తీసుకువెళ్తాడు. అక్కడ సృష్టిలోని శక్తి ప్రతిబింబించే స్థానం ఉంది. అక్కడ ఒక అగ్నికుండం నిరంతరం వెలుగుతో మంటలు ఎప్పటికీ ఆరని పవిత్ర శక్తిగా మెరుస్తూ ఉంటుంది. ఈ అగ్ని ఎప్పటికీ ఆరదు, ఎందుకంటే ఇది ప్రపంచానికి శుద్ధి, శక్తి మరియు ప్రతీక అని గురువు చెప్తాడు. అర్జున్ మోకాళ్ళపై కూర్చుని తనకు తెలిసిన శక్తిని అర్థం చేసుకోవటానికి శాంతిని కోరుతూ ధ్యానం ప్రారంభిస్తాడు. గురువు మొదట అతనికి శ్వాస నియంత్రణ పద్ధతులు, ధ్యానము, మానసిక శక్తి వినియోగం నేర్పిస్తాడు. అగ్ని కేవలం దహనం కాదు, అది శుద్ధి, పరిణామం, నియంత్రణకు మార్గం కూడా అని తాత్వికంగా వివరిస్తాడు. అర్జున్ శిక్షణలో భాగంగా తన చేతిలోని అగ్నిజ్వాలలను నియంత్రించటానికి ప్రయత్నిస్తాడు. మొదట అతను విఫలమవుతాడు. మంటలు అదుపులు తప్పుతూ చుట్టుప్రక్కల ప్రాంతాలను దహించి వేస్తున్నాయి. కానీ మెల్లగా అతని మనసు ప్రశాంతతను పొందుతుంది. ఆగిపోని జ్వాలలను నెమ్మదిగా తక్కువ అవుతున్నాయి. కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ అతను అగ్ని రూపాన్ని, దాని శక్తిని తనలో ఐక్యం చేస్తాడు. తన చేతిలోని జ్వాలలు చిన్న దీపాలుగా మారి శాంతియుతమైన ప్రకాశాన్ని విస్తరిస్తాయి.
అర్జున్ ఆశ్చర్యంతో గురువు వైపు చూస్తాడు. ఈ నిశ్శబ్దమైన శక్తి నిజంగా నాలోనే ఉందా? గురువు సమాధానం చెబుతాడు. ఇదే నీలోని సమతుల్యం, ధైర్యం, శాంతి మరియు నియంత్రణ శక్తికి మూలం. కానీ హెచ్చరిస్తూ చెబుతాడు, నీకు శక్తి వచ్చింది, కానీ ముందున్న పరీక్షలు మరింత కఠినమైనవి. దూరంలో కులసభ్యులు ఇంకా మంత్రాలు జపిస్తూ పూజను కొనసాగిస్తున్నారు. వారు అగ్నిలోంచి ఒక రాక్షసుణ్ణి మేల్కొనపాలని ప్రయత్నిస్తున్నారు. గ్రామంలో భయం పెరుగుతోంది. ప్రజలు ఇళ్లను వదిలి అడవుల్లోకి పరిగెత్తుతున్నారు. అర్జున్ తనలో ధైర్యాన్ని సేకరిస్తూ, నేను నా శక్తిని మనుషుల రక్షణకు వాడతాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. గురువు అతనికి ఒక చిన్న అగ్ని అస్త్రాన్ని ఇస్తాడు. దీనితో నీ శక్తిని కేంద్రీకరించగలవు, క్రమబద్ధం చేయగలవు అని చెబుతాడు. అర్జున్ తన శిక్షణ మొదటి దశను పూర్తి చేస్తాడు. మంటలు అతని నియంత్రణలోకి వస్తాయి. కానీ గురువు కళ్ళల్లో ఆందోళన. ఇంకా చాలా ప్రమాదాలు, పరీక్షలు మరియు శత్రువులు ఎదురుచూస్తున్నాయి అని చెబుతాడు.